ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ 4వ తేదీన శుక్రవారం నాడు thularasiలో జన్మించిన వ్యక్తులు గుండె దద్దరిల్లే వార్తను వినబోతున్నారు. మరి ఇంతకీ ఈ రాశి వారు ఏప్రిల్ 4వ తేదీన అంటే శుక్రవారం నాడు ఈ రాశి వారు వినబోయే ఆ వార్త ఏంటి? అదేవిధంగా రాబోయే రోజుల్లో గ్రహ సంచారం ప్రకారం ఈ రాశి వారు అన్ని రంగాలలో అంటే విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు? అదేవిధంగా మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి బయటపడాలంటే మీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుందండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi ఈ యొక్క రాశి వారు రాబోయే రోజుల్లో విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో బాగా రాణించబోతున్నారు. ఈ యొక్క రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. వీరు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తూనే ఉంటారు. ఇక దాన ధర్మాలు చేయాలనే వీరి కోరికలో ఎక్కువగా కూడా నిజంగా చెప్పాలి అంటే వీరికి సంబంధించి ఎటువంటి కోరిక ఉన్నా అంటే ఎదుటి వ్యక్తులకు దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా సరే న్యాయంగా ఆలోచిస్తారు. ఆ విధంగానే ఆలోచించి ఆ తర్వాత మాత్రమే తీర్పును చెప్పగలుగుతారు. ఎవరైనా తగువులాడి వీరి దగ్గరికి తీర్పు కోసం వెళ్తే గనక వారికి న్యాయం చేసే సత్తా వీరిలో ఉంటుంది. అంతేగాని అన్యాయం మాత్రం అస్సలు చేరు thularasi వారు. thularasi వారికి యంగేజ్లో ఉన్నప్పుడు అదృష్టం అంటే లక్ బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఎన్నో సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తుంటారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కంటిన్యూ అవుతాయి. ఏ విషయంలో కూడా అస్సలు రాజీ పడే ప్రసక్తే ఉండదు ఈ యొక్క thularasi వారు. రాజీ లేకుండా అస్సలు ఈ యొక్క రాశివారు నిజంగా అదేవిధంగా పని విషయంలో కూడా కాంప్రమైజ్ కారండి. thularasi వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది వీరిలో దాగి ఉంటుంది. శని మార్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఈ యొక్క యోగం అనేది కలుగుతుందండి.
జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తే వైరీవర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరీవర్గం ఒక్కటి కానంత వరకు ఈ యొక్క రాశి వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. thularasi వారు న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యతను సంతరించుకోకుండా జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైనటువంటి జీవితానికి కావలసిన సామగ్రికి ఎక్కువగా డబ్బును వెచ్చిస్తూ ఉంటారు. అలాగే thularasi వారికి పడమర, దక్షిణ దిక్కులు అనేవి బాగా లాభిస్తాయి. ఆ విధంగా మీరు ఏ పని చేయాలని సరే ఆ దిక్కుల పరంగా మీరు ప్రయాణాలు చేసినట్లయితే ఖచ్చితంగా ఏ పని స్టార్ట్ చేసినా కూడా, ఏ పని మీద మీరు వెళ్ళినా కూడా మీరు అందులో తిరుగులేని విజయాలను నమోదు చేయడం మీరే గమనిస్తారండి. కాబట్టి మీరు పడమర, దక్షిణ దిక్కులు సంబంధించి ప్రయాణాలు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా అది మీకు లాభం పరంగానే ఉంటుందండి. ఇక thularasi వారికి, ఈ యొక్క రాశి వారికి చాలామంది అండి కోపం వస్తుందండి. ఎవరైతే ఎక్కువగా కోపడుతూ ఉంటారో ఈ యొక్క అంటే కంట్రోల్ చేసుకోలేని కోపం ఉంటుంది. కోపం అంటే నార్మల్ కోపం కాదు, కంట్రోల్ చేసుకోలేని కోపం ఎవరికైతే ఉంటుందో మీరు ఆ రోజు ఏదైతే ఒక రోజు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటారో అప్పటి నుంచి మాత్రమే మీరు మీ లైఫ్లో మరింత శుభ ఫలితాలను చూడబోతారండి. ఎందుకంటే కంట్రోల్ చేసుకోలేని కోపం ఉన్నన్నాళ్ళు కూడా మీ చుట్టూ ఏ వ్యక్తులు ఉండరండి. ఎటువంటి పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతారో, మీ కంట్రోల్లోకి మీ యొక్క కోపాన్ని తెచ్చుకోగలుగుతారో ఆ రోజు మాత్రమే మీరు సక్సెస్ని సాధిస్తారని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక ఈ యొక్క రాశి వారికి నిజంగా చెప్పాలి అంటే ప్రతి ఒక్క విషయంలో కూడా వీరు పర్ఫెక్ట్గా ఉంటారండి. ఎదుటి వ్యక్తి కూడా అలాగే ఉండాలనుకుంటారు. కానీ ప్రతి ఒక్కరు ఒకేలాగా ఉంటారో చెప్పండి, ఒక్కొక్కరు ఒక్కో తీరులో ఉంటారు. కాబట్టి మీరు ఈ విధంగా ఉన్నారు కాబట్టి ఎదుటి వ్యక్తి ఆ విధంగా ఉంటారని ఆశించకండి. మీరు ఆ విధంగా ఆశిస్తే ఖచ్చితంగా వారికి మీకు ఫుల్లీ ఆపోజిట్లో ఉంటారు. కాబట్టి మీరు ఎలా ఉన్నారో ఎదుటి వ్యక్తి అలా ఉండాలని అనుకోవద్దు. ఎదుటి వ్యక్తి ఎలా ఉన్నా కూడా మీరు ఆ విధంగా అతనిలో ఉన్న తప్పులను సరిదిద్దడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా పర్ఫెక్ట్గా తయారు చేయడానికి మీరు కాస్త హెల్ప్ చేయండి, అప్పుడు ఆ వ్యక్తి వృద్ధిలోకి వస్తారండి. ఇక అదేవిధంగా thularasi వారిలో మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. అంటేనండి ఇప్పుడు మాట్లాడే మాట ఉంటుంది కదా, ఆ మాట గంట తర్వాత మార్చేస్తారండి. అంటే ఫ్లిప్ పర్సనాలిటీ అంటారు కదా, ఆ యొక్క ఫ్లిప్ పర్సనాలిటీ వీరిలో ఉంటుందండి. అంటే మాట మీద నిలబడే తత్వం వీరికి అస్సలు ఉండదండి, కొంతమందికి అండి, అందరికీ కాదు, కొంతమందికి మాత్రం. ఇక thularasi వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ప్రాఫిటబుల్గా ఉంటుందండి. అంతేకాదు సాంకేతిక విద్యలో కూడా వీరు బాగా రాణిస్తారు. thularasiలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది దాగి ఉంటుందండి. ఈ యొక్క రాశి వారు నిజంగా సంగీతం, సాహిత్యాల్లో అధిక అభిలాషను అంటే ఎక్కువ కోరికను కలిగి ఉంటారు. అలాగే వీరికి ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు పెట్టే గుణం ఉంటుంది. ఈ యొక్క రాశి వారిలో ఎక్కువ మంది పొదుపు చేస్తారండి, అది తక్కువ మంది మాత్రమే ఖర్చు చేస్తారు. ఆ వ్యక్తులు కూడా కాస్త మారి ఖర్చు చేయకుండా పొదుపు చేస్తే మాత్రం డబ్బుకు లోటు లేకుండా ఉంటుందండి రాబోయే రోజుల్లో. అందువలన వీరు తమ సంపాదనను స్థిరాస్తులకు మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి మీకు అస్సలు నిజంగా అండి ఎలాంటి లోటు కూడా ఉండదండి. thularasi వారికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తి కనుక మీరు మార్చుకోగలిగితే మంచి రోజులు మీకు రాబోతున్నట్లేనండి. అలాగే మీ ప్రేమకు ఎంత ప్రాధాన్యం ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా విలువ ఇస్తారండి. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి అనవసరమైనటువంటి విషయాలైనా సరే ఆ యొక్క అవసరమైన విషయాలను భావించి అవసరమైన సలహాలను ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారండి thularasi వారు. ఈ రాశి వారికి ఎక్కువగా వ్యాపారాల్లో రాణిస్తారండి. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా ఈ యొక్క రాశి వారు ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. ఇకపోతే మనం ఇంతకుముందే అనుకున్నాం కదండి, ఏప్రిల్ 4వ తేదీన thularasi వారికి గుండె దద్దరిల్లే వార్తను వినబోతున్నారని. ఇంతకీ అదేంటి అంటే, మీలో ఎవరైతే వాహనాల్లో ప్రతినిత్యం ప్రయాణాలు చేస్తూ వేరే ప్రదేశాల్లో ఉద్యోగం చేస్తున్నారో అటువంటి వ్యక్తులకు ఈ సమయంలో వాహన గండం పొంచి ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రిపూట వాహనాలను నడపకూడదండి. ఒకవేళ రాత్రిపూట ఏదైనా పని మీద మీరు గనక బయటకు వెళ్లాల్సి వచ్చినట్లయితే గనక మీరు ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణించడం మంచిదండి. లేదా ఎవరైనా సరే హెల్ప్గా డ్రైవింగ్ చేయడం కోసం తోడుగా తీసుకెళ్ళటం మంచిదండి. ఈ సమయంలో మీకు పొంచి ఉన్న ఈ అతిపెద్ద ప్రమాదం నుంచి బయటపడడం కోసం మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అంటే చాలా అవసరమండి. కాబట్టి మార్చి 23న మీరు ఏవైనా గనక తెలిసో తెలియకో ఏదో అంటే ఈ యొక్క ట్రావెలింగ్ సంబంధించి మీరు ప్రయాణాలు చేసినట్లయితే కనుక ఏదైనా జరగరాని అనర్థం జరిగితే, రిస్క్ కనుక జరిగితే మీ కుటుంబ సభ్యులు నిజంగా అండి ఆ యొక్క వార్తను జీర్ణించుకోలేకపోతారు. అలాంటి దుర్వార్త కనుక మీ కుటుంబ సభ్యులకు రాకుండా వారికి చేరకుండా ఉండాలి అంటే ఇప్పటి నుంచి మీరు ట్రావెలింగ్ చేసేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు ఎవరేదైనా సరే ఒక వెహికల్ మీరు వెళ్తూ ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండకపోతే భారీ నష్టాన్ని మీరు చూడాల్సి ఉంటుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి thularasi వారు. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి thularasi వారు ఫాలో అవ్వాల్సిన జ్యోతిష పరిహారాలను ఇప్పుడు మనం చూసేద్దాం. thularasi వారు చాలా దైవభక్తిని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టమండి. ప్రతి శుక్రవారం మీరు కుంకుమార్చన చేయించడం శుభకరం. ఇక ఈ రాశి వారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతే కదండి, ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలా కాలం కలిసి వచ్చేలా చేస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతుందండి. ఇక మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు, అమావాస్య రోజులు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. శ్రీ సూక్త స్తోత్రాన్ని పఠించండి, తిరిగే ఉండదు. ఇక మీ ఇంటిలోని అన్ని గదుల్లో అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజున గోమూత్రం అంటే ఆవు మూత్రం చల్లుకోండి. ఇలా చేయటం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ సైతం తొలగిపోతుందండి. ఇక thularasi వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వలన శుక్రవారం అన్ని విధాలా మీకు బాగా మేలు చేస్తుందండి, బాగా కలిసి వస్తుంది. శుక్రవారం మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా శుభ ఫలితాలను ఇస్తుందండి. thularasi వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. అందువలన నీలపు రంగు కలిగినటువంటి చేతి రుమాలను అంటే కర్చీపును జేబులో ఉంచుకోవటం వల్ల అంటే ఎల్లవేళలా మీ యొక్క జేబులో ఉంచుకోవడం చాలా మేలు చేస్తుందండి. మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా ఈ విధంగా మీ యొక్క జేబులో నీలపు రంగు కలిగినటువంటి కర్చీపుని జేబులో పెట్టుకుంటే ఆ పని యందు మీరు సక్సెస్ని చూడడం జరుగుతుందండి. సో చూశారు కదా, ఏప్రిల్ 4వ తేదీన శుక్రవారం నాడు thularasi వారు వినబోయే గుండె దద్దరిల్లే వార్త ఏంటి, మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి, మీకున్న సమస్యల నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.